ఆంటీ అన్నం పెట్టావు.
హొసే పొట్టిదానా, మర్చిపోయి పొగరుగా మాట్లాడేస్తున్నట్టున్నావు. మీ అమ్మమ్మేమో ఇంట్లో లేదు, మీ పిన్నేమో ఆఫీస్కి వెళ్ళిపోయింది.
అయితే నాకు అన్నం పెట్టు ఆంటీ.
నీకు అన్నం కావాలనుకుంటే నువ్వు పెట్టుకుని తిను, లేదంటే పస్తుండవే. అమ్మయ్యా, ఆ ముదర బెండకాయ గోల వదిలిపోయిన తర్వాత ప్రశాంతంగా ఉంది. అమ్మో ముదర బెండకాయ, అదేంటి అక్కడ ఎవరూ లేరు? ఇది నా ఊహ. ఆ ముదర బెండకాయ వెళ్ళిపోయినా సరే నా ఊహల్లోకి వచ్చి చంపేస్తోంది.
హ్యాపీగా ఆడుకుంటాను. ఈరోజు నేను చాలా ఆట ఆడతాను.
పొట్టిదేం చేస్తోంది? వస్తే శ్రేయాన్షి. హా
అమ్మ ఆంటీ వచ్చేసింది.
వస్తే శ్రేయాన్షి, ఏంటి ఇల్లంతా పెంట పెంట చేసేస్తున్నావు? ఇప్పుడు ఇవన్నీ ఎవరు సర్దుతారే? అవతల మీ పిన్నొచ్చే టైం కూడా అయిపోతుంది.
ఆంటీ బొమ్మ అయితే ఆడుకుంటున్నాను ఆంటీ.
ఏంటి అది ఆటలు అవి? నిన్ను
వద్దంటే వద్దంటే అమ్మ, నేను పారిపోతున్నా. పిన్ని ఆంటీ కొట్టేస్తుంటుండగా వచ్చి.
ఓరి నాయనో, ఈ పొట్టిది ఎంత పెంట చేసేసిందిరా బాబు.
ఓజే ఓజే, నువ్వెవరు?
కేర్టేకర్ని కాస్త ఈ కొంపకు పని మనిషిని అయిపోయాను నేను. అమ్మయ్యా, ఎంత పని చేశానురా బాబు.
ఇదేంటి తలుపులన్నీ ఇలా తీసేసున్నాయి? శ్రేయాంశి, హా?
జామకాయ బాగుంది
నువ్వు బానే మెక్కుతున్నావు గాని పాపేది?
మేడం.
శ్రేయాంశి పాపేది?
అది మేడం ఇక్కడే ఎక్కడో.
ఇక్కడ ఎక్కడున్నా? ఇంట్లో ఎక్కడ పాపలేదండి. శ్రేయాంశి పాప కనిపించట్లేదే, పాప కనిపించట్లేదు, పాప కనిపించట్లేదే.
మేడం పాప కనిపించింది. మేడం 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 ఆగండి
శ్రేయాంశి, శ్రేయాంశి, మొత్తం వెతికాను, పాప ఎక్కడా లేదు. ఎక్కడికి వెళ్ళావమ్మా?
మేడం, నాకేం తెలియదు మేడం. అయినా నేను చిన్నపిల్లల్ని ఎత్తుకుపోయేంత దుర్మార్గురాలి కాదు మేడం. మేడం నిన్న నుండి నేను ఇంటికే వెళ్ళలేదు, వెళ్ళిరానా?
ఛీ, అసలు ఇదంతా నీ వల్లనే. హా? హలో,
మీ పాప నీకు క్షేమంగా కావాలనుకుంటే రెండు రోజుల్లో యాభై లక్షలు రెడీ చెయ్యి, లేదా <laughs>
యాభై లక్షలా? శ్రేయాంశి.
పిన్ని ఎక్కడ పిన్ని వచ్చాయి.
పాపను వదలాలంటే యాభై లక్షలు అడుగుతున్నారా మేడం?
ఏ నోర్వి, మీకు ఒక నెంబర్ పంపించాను, కొంచెం ట్రేస్ చేస్తారా?
వస్తాయి వస్తాయి, యాభై లక్షలు వస్తాయి.
ఏ నన్ను ఎక్కడ తీసుకుంటున్నావు?
శ్రేయాంశి పాప, శ్రేయాంశి,
ఈ మేడం ఎక్కడికి పరిగెట్టిస్తుందిరా బాబు? ఈ పొట్టి దానికోసం పరుగులు పెట్టేస్తుందిరా బాబు. మేడం, ఇప్పుడు మనం రైల్వే స్టేషన్కి ఎందుకు వచ్చాం మేడం?
నోరు దొంగ మొహందానా, పాప ఇక్కడ ఉందని ఎవడో ఫోన్ చేశాడు. అయినా నీ వల్ల అది కనిపించకుండా పోయింది. శ్రేయాంశి పాప, శ్రేయాంశి, శ్రేయాంశి, అమ్మా శ్రేయాంశి, అమ్మా.
సుబ్బి పెళ్లి వెంకిచావుకు వచ్చినట్టు ఈ పొట్టిది కనపడపోతే నన్ను చంపుతున్నారేంటో.
ఇన్ఫర్మేషన్ ఇక్కడే ఉన్నట్టు వచ్చిందే, ఇదంతా దీనివల్లే.
పరిగెట్టించి పరిగెట్టించి చంపుతుంది. కాసేపు ఇక్కడే పడుకుంటాను
పాపను ఎక్కడికో పంపించేసి నువ్వు దున్నపోతులా పడుకున్నావేంటి? నడువు వెతుకుదాం.
మేడం.
పిన్ని.
హే, పిన్ని లేదు గిన్ని లేదు, బింగో ప్యాకెట్లు కొన్నాను కదా, మూసుకుని తినో.
ఈ లొకేషనే చూపిస్తోంది.
ఓ, ఎవరో వెతుక్కుంటూ వస్తున్నారే, నడు నడు.
హా, పాపలా ఉందే.
Aunty aunty.
ఏ నోర్మి, ఇంకా లాభం లేదు, చెప్తా.
ఆంటీ
అయ్యో, అతను తీసుకెళ్ళిపోతున్నాడేంటి మేడం? హా, నాకెందుకులే, మళ్ళీ ఆపలేదని తిడుతుంది.
ఆంటీ తీసుకోప్పుడు.
సిరి, పాప కనిపించిందా?
లేదు మేడం, వెతుకుతున్నాను. కొంప తీసి ట్రైన్ ఎక్కిచ్చాడా ఏంటి?
మళ్ళీ కాల్ వస్తుంది. హలో,
పాప నా దగ్గర ఉందని మర్చిపోయి నాటకాలు ఆడుతున్నారా? ఎలా వచ్చారో అలాగే వెనక్కి వెళ్ళండి, లేదో.
వద్దొద్దు, మేము వెళ్ళిపోతాం.
మేడం ఆకలేస్తుంది మేడం.
నీ వల్లేనే, నీ వల్లే.